హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేసులో కొత్త ట్విస్ట్, అడ్డంగా దొరికిన మూడో వ్యక్తి, మరో వీడియో రిలీజ్ అయిందా అనే తాజా సమాచారానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూసేద్దాము. సో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, గండికోటలో వైష్ణవి అనే విద్యార్థిని హత్య కేసు అంతుచిక్కని మిస్టరీగా అయితే మారిన నేపథ్యంలో సో రోజుకో ట్విస్ట్ అయితే వెలుగులోకి వస్తుందన్నమాట. సో అనుమానాలు, కొంతమంది అనుమానాలు సో ఇంటి వ్యక్తులు చేసి ఉంటారు, పరువు హత్య అయి ఉంటుంది అని అయితే అంటున్నారు. అలాగే మరికొందరు సుపారీ ఇచ్చి ఈ విధంగా చేపించి ఉంటారు అనే అనే కోణంలో కూడా ఈ విధంగా దర్యాప్తులన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మొత్తానికి ఏది ఏమైనా కూడా జరిగిన ఘటన అయితే చాలా విచారకరం అన్నమాట. సో ఈ యొక్క గండికోటలో ఈ ఇంటర్ విద్యార్థి అదృశ్యమై ఆపై దారుణ హత్యకు గురైన ఘటన అయితే నేడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క మిస్టరీ జరిగి దాదాపుగా ఈ ఎనిమిది రోజులు అవుతుందన్నమాట. సో లాస్ట్ మండే అయితే ఇది జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి కేసులో ఏమైనా పురోగతి ఉందా అనే వివరాలు కూడా మరింత డీప్గా తెలుసుకుందాము. సో వీడియోని చివరి దాకా అయితే చూసేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, దీనికోసమే మనము ఈ యొక్క రూట్ ఏదైతే ఉందో గండికోటకు సంబంధించి రూటు, సో ఆ రూట్లో ట్రావెల్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ రూటు ఈ విధంగా ప్రొద్దుటూరు నుంచి గండికోటకు వెళ్ళే రూట్ అనమాట. దాదాపుగా మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా అయితే టైం పడుతుంది నాన్ స్టాప్గా వెళ్తే, లేదా అక్కడక్కడ ఆగుతా వెళ్ళినా కూడా మనకి వన్ అవర్ పైనే పడుతుంది. సో డిస్టెన్స్ కూడా మనకి జమ్మలమడుగు వరకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఆ పైన మరొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా ఫార్టీ ఫార్టీ బిలో అయితే ఉంటుంది. సో ఫార్టీ కిలోమీటర్స్ అయితే అనుకోవచ్చు ఈ యొక్క రీ డెస్టినీకి రీచ్ అవ్వడానికి. సో డెస్టినీకి రీచ్ అవ్వడం కోసం అయితే మనము ట్రావెల్ అయితే చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఈ విధంగా వెళ్తున్న క్రమంలో ఈ కేసులో మొదటి నుంచి వినిపిస్తున్నటువంటి అనుమానాలే నిజమవుతున్నట్టుగా అయితే పోలీసుల దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగుతోంది. సో ఈ మేరకు ఈ ఈ కేసు ఉదంతం అంతా కూడా సోదరుడు సురేందర్ చుట్టూ కూడా తిరుగుతుంది, ఉచ్చు బిగుసుకుంటుంది అని కూడా అర్థమవుతుంది. సో రోజు రోజుకు ఈ యొక్క కేసులో కాంప్లెక్సిటీ అంటే తీవ్రతరం ఎక్కువ అవుతుందన్నమాట. రోజులు గడిచే కొద్దీ ఈ యొక్క ఇవేవి ఆధారాలు దొరకటం లేదు. సో పైగా ఆహ్, ఈ యొక్క అనుమానాలన్నీ కూడా కొందరు సొంత వ్యక్తులపైనే తిరిగి తిరిగి అక్కడికి వచ్చే అనుమానం అయితే ఉంది. కాబట్టి సో, ఈ విధంగా సురేంద్ర అనే అన్న అనే వ్యక్తి పైనే ఈ అనుమానం ఉచ్చు అయితే బిగుసుకుంటుంది. సో, అతని ప్రవర్తన, అతను చెప్తున్న మాటలు వాస్తవాలకు మధ్య పొంతన లేకపోవడం కూడా ఈ మేరకు పరిగణలోకి అయితే తీసుకోవడం జరిగింది. సో, మొత్తానికైతే ఈ యొక్క కీలక సమయాల్లో అతని కదలికలు పోలీసులు ఆహ్, బలమైన సందేహాలను అయితే కలిగిస్తున్నాయి. సో, అతను ఏదైతే ప్రొద్దుటూరు నుంచి కాలేజీకెళ్లారో, సో, అతను ఫస్ట్ హనుమనగుత్తి వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ పిన్ని గారితో, అంటే అమ్మాయి వాళ్ళ తల్లితో ఈ ప్రొద్దుటూరుకు వచ్చారు. సో, ప్రొద్దుటూరుకు వచ్చిన తర్వాత కాలేజీలో ఆహ్, నియర్లీ టెన్ ఫార్టీ వరకైతే అక్కడ ఉన్నారు. సో, అక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ అయితే రికార్డ్ అయింది. అలాగే దాని తర్వాత కూడా ఆహ్, అతను వెళ్ళొచ్చాడు. వాళ్ళ యొక్క పిన్ని ఎవరైతే అమ్మాయి వాళ్ళ తల్లి అక్కడే ఆహ్, ఉ- ఉంచి అతను మాత్రం ఈ రూట్‌లో గండికోటకైతే వెళ్ళి వచ్చాడు. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల సమయానికి కూడా వాళ్ళు స్కూల్లోనే ఉన్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఆధారం అయితే లభించిందనమాట కాలేజీ సైడ్ నుంచి. సో, ఈ యొక్క కదలికలు ఏవైతే ఉన్నాయో ఆ అన్న వెళ్ళి రావటము, ఈ కదలికల పైన కొద్దిగా బలమైన సందేహాలు కలిగిస్తున్నట్టుగా పోలీసుల దర్యాప్తులో ఈ యొక్క వెలుగు చూసిన కీలక అంశం అన్నమాట. ఇకపోతే అనుమానాస్పద టైం లైన్ ఈ కేసులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆహ్, సురేంద్ర టైం లైన్ పోలీసులు కూలంకషంగా విశ్లేషిస్తున్నారు. సో, ఉదయం ఏదైతే పది గంటల యాభై రెండు నిమిషాలకు ఆహ్, చెల్లి కాలేజీకి రాలేదని ప్రిన్సిపాల్ ఫోన్ చేయడము, ఆహ్, సురేంద్ర తన తల్లితో కలిసి కాలేజీకి వెళ్ళడము, కాలేజీ వద్ద ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం అతను ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాలకు కాలేజీ ప్రాంగణంలోనే ఉన్నట్టుగా ఆహ్, చెప్ తెలుస్తుంది. సో, ఈ విధంగా ఇక్కడే అని కాదండి. సో, ఇలాంటి ఘటనలు చాలా వరకైతే ఆహ్, జరుగుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆహ్, స్టూడెంట్స్ ఆహ్, ముందులాగా లేరనమాట. చాలా ఇదిగా అయితే ఉంటున్నారు. సో, మొత్తానికి సో, వీడియోలో మనం కొద్దిగా బ్యాక్ వెళ్ళి చూసినా కూడా ఇక్కడ చూడొచ్చు. ఒక అమ్మాయి ఆహ్, తన స్కూల్ బ్యాగ్ అయితే వేసుకుంటుంది. సో, స్కూల్ బ్యాగ్ అండి. అది స్కూల్ ఆర్ కాలేజీ బ్యాగ్ అయ్యుండొచ్చు. సో, వీరు కూడా మేబీ ఆహ్, వీరు కూడా ఆహ్, అంటే అందరినీ అనుమానించలేము. తెలియ తెలీదు కాబట్టి మనం ఏం చెప్పలేము. సో, ఈ విధంగానే వెళ్ళి ఉండవచ్చు వారు కూడా అని చెప్పేసి అనుమానం అయితే వ్యక్తమవుతుంది. సో, స్కూల్ బ్యాగ్ అయితే ఆహ్, కాలేజ్ బ్యాగ్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో, ఇటువంటి పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఈ విధంగా ఆహ్, ఆహ్, జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇక్కడ క్లియర్‌గా అయితే చూడొచ్చు. సో, ఆ అమ్మాయి విధంగా ఆహ్, ఇది గండికోట రూట్ అనమాట. సో, టోటల్‌గా ఇది గండికోటకు వెళ్ళే రూటు. సో, వీళ్ళే అని అయితే మనం చెప్పలేం కానీ ఈ విధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆహ్, వాళ్ళ పిల్లల పైన ఒక నిఘా ఉంచడం అనేది ఆహ్, ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పవచ్చు. సో, కాలేజీకి వెళ్ళిన అమ్మాయి అయినా, అబ్బాయి అయినా సరే వాళ్ళు కాలేజీకే వెళ్ళారా, కాలేజీలో ఉన్నారా, అబ్బాయి అయినా కూడా మనము ఎంక్వైరీ చేసుకోవాలండి. సో, అబ్బాయి సైడ్ కూడా మనము ఆహ్, రెండు వైపులా కూడా చెక్ చేసుకోవాలి, అమ్మాయి అనే కాకుండా. సో, అందరూ ఈ విధంగా సేఫ్‌గా ఉండాలనే ఉద్దేశంతోనే వీడియో అయితే చేయడం జరిగింది. సో, ముఖ్యంగా ఈ యొక్క గండికోట ప్రయాణం తన ఆహ్, చెల్లి స్నేహితురాలి ద్వారా ఆమె గండికోటకు వెళ్ళినట్టు తెలిసిందని సురేంద్ర చెప్పాడన్నట్టు పది గంటల యాభై రెండు నిమిషాలు కాలేజీ నుంచి బయలుదేరి అతను సో, అక్కడ కాలేజీలో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి అతను బయలుదేరి దాదాపుగా ఈ యొక్క నలభై కిలోమీటర్స్ ఆహ్, డిస్టెన్స్ ఉన్నటువంటి ఆహ్, ఈ గండికోటకు అతను చేరుకోవడానికి, తన ఈ బుల్లెట్ వాహనం పైన చేరుకోవడానికి హ్మ్, దాదాపుగా నలభై ఐదు నిమిషాలైతే పడుతుంది. అంటే అతను సుమారుగా పదకొండు నలభై ఐదు ఆ టైంలో అయితే చేరుకొని ఉండాలి అని చెప్పేసి చేరుకున్నారని కూడా పోలీసులు ఈ మేరకు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అయితే నిర్ధారించుకున్నారు. కేవలం పదహైదు నిమిషాలు మాత్రమే గాలింపులు అయితే జరిపి ఆహ్, తన చెల్లి ఫోటోని ఇతరులకు అక్కడ ఉన్న టూరిస్టులకైతేనేమి, లోకల్స్‌కి అయితేనేమి పంపించి సో అడిగానని చెప్తున్నారు. సో పోలీసుల విచారణలో అతన్ని అతను ఎవరిని అడిగినట్టుగా ఆధారాలు అయితే లభించలేదని పోలీసులు చెప్తున్నారు. సో మరి సొంత చెల్లి కనిపించకుండా పోతే ఎవరైనా ఆ విధంగా ఆ ప్రాంతమంతా <clears throat> జల్లెడ పడతారు. కానీ కేవలం పదహైదు నిమిషాలే అక్కడ ఉండి వెనక్కి తిరగడం ఏంటి అనుమానాస్పదంగా ఉంది అని కూడా ఆహ్, చెప్తున్నారు. సో ఇది జమ్మలమడుగు అండి. సో ఇక్కడ జమ్మలమడుగు నుంచి మనకు ఆహ్, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఆహ్, తీసుకోవడం జరిగిందనమాట. సో ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది వస్తుంది. దానిపై నుంచి అది పెన్నా నది బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకు నెక్స్ట్ అనేది చూడొచ్చు. సో ఇక్కడ ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకు గండికోట వెళ్ళేదానికి రైట్ సైడ్ తీసుకుంటే రూట్ అనేది మనకు తెలుస్తుంది. సో కొద్దిగా ముందుకైతే వెళ్దాము. సో ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ గండికోటకి టెన్ కిలోమీటర్స్ అని అయితే ఉంది. సో కదిరి, ఇవి పులివెందుల, ముద్దునూరు ఈ ఇటు సైడ్ వెళ్తే ఈ మూడు. సో గండికోటకు మాత్రమే ఇటు సైడ్ నుంచి వెళ్తుంది. అలాగే ఈ పక్కన గూడెం చెరువు అనే ఒక విలేజ్ కూడా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఈ విధంగా జరగడం అనేది చాలా విచారకరమైన అని చెప్పుకోవాలి. సో చూసుకోవచ్చు, రైట్ సైడ్ ఫుల్గా రైట్ సైడ్ తిరిగిన తర్వాత మళ్ళీ ఒక లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా స్ట్రైట్ ఒకటే రోడ్డే అన్నమాట. మరి ప్రియుడు లోకేష్ పాత్ర పైన కూడా పోలీసులు స్పష్టంగా అయితే విచారణ జరుగుతుంది. మొదట అనుమానాలు లోకేష్ వైపే వెళ్ళినా కూడా పోలీసుల దర్యాప్తులో అతనికి క్లీన్ చీట్ లభించింది అని చెప్పాలి. సో లోకేష్ గండికోట నుంచి ఉదయం పది పది గంటల నలభై యాభై నాలుగు నిమిషాలకు సో ఇక్కడ నుంచి వైష్ణవి వాళ్ళ అన్న ఏ టైంకి అయితే బయలుదేరారో సో అక్కడ నుంచి లోకేష్ కూడా అదే టైం అంటే దాదాపుగా పది యాభై నాలుగు నిమిషాలకు టీవీ సీసీటీవీ ఫుటేజ్లో అయితే రికార్డ్ అయిందనమాట. రిటర్న్ బయలుదేరినప్పుడు సి చెక్ పోస్ట్ దగ్గర అయితే దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. అంటే సురేంద్ర గండికోట బయలుదేరక ముందే లోకేష్ అక్కడ నుంచి బయలుదేరాడని చెప్పేసి ఈ యొక్క తెలుస్తుంది అనమాట కొన్ని నిమిషాల వ్యవధిలో. మరి లోకేష్ కాల్ డేటాను అతని కదలికను పూర్తిగా విశ్లేషణ విశ్లేషించిన పోలీసులు ఈ హత్యలో అతని సంబంధం లేదు అని డిఐజీ స్థాయి అధికారి కూడా ప్రకటించారు. మనందరం చూసాము. బహుశా సురేంద్ర వస్తున్నాడు అనే భయంతోనే లోకేష్ అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయి ఉండవచ్చు అనే ఒక వాదన కూడా లేకపోలేదు. సో అదే కారణమై ఉండొచ్చు. ఆ అమ్మాయిని అక్కడ డ్రాప్ చేసి ఏదైతే గండికోట దగ్గర డ్రాప్ చేసి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మనకి ఇదంతా కూడా ఘాట్ రోడ్ అన్నమాట. సో జమ్మలమడుగు దాటిన తర్వాత మనకు ఇక్కడంతా చాలా నిర్మానుష్య ప్రదేశం. ఈ సైడ్ ఈ సైడు ఎవరు పెద్దగా జనసంచారం కూడా ఉండదు అన్నమాట. సో ఇటువంటి జనసంచారం లేని ప్రదేశాలకు ఒంటరిగా అంటే పెద్దలతో కాకుండా ఒంటరిగా కానీ అలా వెళ్ళడం చాలా సాహసమనే చెప్పాలి. ఎందుకంటే అట్లీస్టు ఇది ఫారెస్ట్ లాగానే ఉందన్నమాట. సో ఏమైనా పులులు కూడా ఉండే అవకాశం అయితే లేకపోలేదు. సో వన్యమృగాలు కూడా దాడి చేయొచ్చు. కానీ అలాంటి ఏం పెద్దగా జరగలేదు. కానీ సో ఈ రోడ్ అంత సేఫ్ అని అయితే చెప్పలేము. చాలా ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో సురేంద్ర ప్రవర్తనలోనే వైరుధ్యాలు కనిపిస్తున్నట్టు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సహజత్వానికి భిన్నంగా అయితే ఉన్నాయి అంటున్నారు. సో చెల్లి కనిపించలేదని తెలిసిన తర్వాత ఏ అన్నైనా కూడా అక్కడ నుంచి ఆందోళనగా ఆహ్, కంగారుగా కనిపిస్తారు. సో, సురేంద్రలో అటువంటి కంగారు ఏమీ కనిపించలేదు అని చెప్తున్నారు. అలాగే అతని బంధువులు గానీ, స్నేహితులకు గానీ ఫోన్ చేసి ఈ విషయం కూడా చెప్పినట్టుగా ఈ కాల్ డేటాలో లేదంటున్నారు. సో, మేబీ ఏమైనా ఇంకో ఆహ్, విధంగా అంటే చాటింగ్ ద్వారా చెప్పి ఉండొచ్చు, చెప్పి ఉంటే. సో, ఆ విధంగా కూడా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో, ఇది అతనిపై అనుమానాలను కొద్దిగా బలపరుస్తుంది అనే చెప్పాలి. సో, ముందస్తు ప్రణాళిక ఒకవేళ ఆ విద్యార్థిని తన యొక్క స్నేహితురాలు దగ్గర నుంచి సో, ఈ మేరకు లభించిన సమాచారంతో కూడా పోలీసులైతే దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే తన స్నేహితురాలు యొక్క ఐడి కార్డు కూడా ఈ అమ్మాయి దగ్గర ఉన్నట్టుగా మనకు తెలిసిందనమాట. సో, బ్యాగ్‌లో. ఇక విద్యార్థి ఎవ- ఎవరైతే తన స్నేహితురాలుందో తనతో వైష్ణవి నేను సోమవారం కాలేజీకి రాను, గండికోటకు వెళ్తున్నాను. మా అమ్మ అడిగితే కాలేజీకి వచ్చానని చెప్పు అని చెప్పినట్టుగా కూడా ఈ అన్న ఎవరైతే సురేంద్ర ఉన్నారో ఆయన ఇంటర్వ్యూలో కూడా పేర్కొన్నారు. ఈ సమాచారం ముందుగానే సురేంద్రకు ఆహ్, తెలిసి ఉండవచ్చా? ఇది ఒక ప్రణాళికనా అనే కోణంలో కూడా విచారణ అయితే జరుగుతోంది. సో, ఇటు ఆహ్, అన్ని వైపులా పోలీసులు అయితే విచారణను ముం- ముమ్మరం చేశారు. మరి దర్యాప్తుకు ఆహ్, చాలా ఆటంకాలు, బలమైన ఆధారాల కోసమైతే వేట. సో, దర్యాప్తులో ఎటు చూసినా ఆటంకాలే, అంటే ఆధారాలు అయితే లభించని నేపథ్యంలో సో, ప్రజెంట్ ఈ యొక్క ఆధారాల కీలకంగా అయితే మారనున్నాయి. సో, మరి అనుమానాలన్నీ కూడా సురేంద్ర వైపే ఉన్నప్పటికీ అతను అంతా కూడా నిరూపించేందుకు పోలీసుల దగ్గర ఒక బలమైన సాక్ష్యం అవసరం. ఆహ్, ఎవరు హంతకులు ఎవరనేది కూడా తేల్చే ఆహ్, సాక్ష్యం ఉంటేనే ఏదైనా కూడా ఆహ్, మీడియా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుందన్నమాట. ఇక సాంకేతిక ఆధారాలన్నమాట. కొన్ని నిందితులు తెలివితేట తెలివిగా కొందరు వాట్సాప్ ద్వారానో విధంగా మాట్లాడుకొని ఉండొచ్చు. సో, అవి సాధారణ కాల్ డేటాలో కనిపించవు. అంటే లొకేషన్ టవర్ లొకేషన్‌లో కూడా మనకు హ్మ్, కనిపించవు అనమాట. వాట్సాప్ కాల్ డేటాస్ ఇవన్నీ కూడా ఎక్కడ ఉండవు. ఎన్క్రిప్టెడ్ అయి ఉంటాయి కాబట్టి సో, ఆ విధంగా కూడా ఏమైనా సంభాషణలు జరిగి ఉండొచ్చా అని కూడా ఒక ఆరాధిస్తున్నారు. మొత్తానికి క్లూస్ టీమ్. సో, ఘటనా స్థలంలో క్లూస్ టీమ్ అయితే లేదు. అప్పుడు వర్షం పడుతున్న నేపథ్యంలో కొన్ని భౌతిక ఆధారాలు చిరిగిపోయి ఉండొచ్చని కూడా భావిస్తున్నారు. సో, ఆ సమయంలో ఆహ్, వర్షం పడి ఈ యొక్క ఏవైతే ఆధారాలు ఉంటాయో అవి కూడా ఆహ్, పెద్దగా లేని నేపథ్యం అన్నమాట. సో, ఈ రోడ్ అయితే చూడొచ్చు, చాలా డౌన్ అయితే ఉంది. ఇక్కడ డౌన్‌వర్డ్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇటువంటి ఘాట్ రోడ్ అన్నమాట ఇది. సో, కాబట్టి ఈ విధంగా ఈ ప్రాంతాన్ని చూడడానికి దేశ నలుమూలల నుంచి, ముఖ్యంగా బెంగుళూరు, హైదరాబాదు, చెన్నై లాంటి నగరాల నుంచి శని ఆదివారాలు ఇక్కడ గడిపేదానికి టెంట్ వేసుకొని స్టే చేసేదానికి కూడా చాలామంది యువత, ఎక్కువ ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వస్తూ ఉంటారనమాట. సో ఈ యొక్క ప్రస్తుతానికి పోలీసులు సిటీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ యొక్క టైం లైన్ నుంచి చెక్ చేస్తున్నారు. సో ఇక్కడ దగ్గరలోనే ఒక టెంపుల్ అయితే ఉంటుంది ఎంట్రన్స్ దగ్గర. సో ఇంకా ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ అలా అయితే ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి. సో ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఎవరైనా దర్శించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా కొద్దిగా దర్శించుకొని వెళ్తూ ఉంటారు. సో మొత్తానికి ఇక గండికోట సమీపంలోనే ఉన్నామన్నమాట మనము. సో ఇంకా వెళ్ళాల్సి అయితే ఉంది కొద్దిగా. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆధారాలన్నీ కూడా దర్యాప్తు కోసం అయితే కొనసాగుతున్నాయి దర్యాప్తులు. మొత్తానికి ఈ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలోనే ఈ ఉదంతం జరిగి ఉంటుంది అని అయితే ఫోరెన్సిక్స్ డిపార్ట్మెంట్ ద్వారా తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషను. సో ఆ సమయంలో సురేంద్ర కదలికలు అత్యంత అనుమానాస్పదంగా కూడా ఉన్నట్టు నిర్ధారణకైతే వచ్చారు పోలీసులు. సో మొత్తానికి ఈ కేసులో చిక్కుముడి విప్పే కీలక ఆధారం కోసమైతే ముమ్మరంగా గాలిస్తున్నారు. మరి ఈ యొక్క మిస్టరీ అనేది ఛేదించేదానికి పోలీసులు అన్ని విధాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట. సో అనుమానాలే ఆధారాలు లేకుండా అనుమానాలు వ్యక్తమవుతూ ఉండడంతో ఏం చేయలేని పరిస్థితిలో అయితే పోలీస్ యంత్రాంగం అయితే ఉంది. సో ఇంకా అత్యంత సమీపంలో అయితే గండికోట దగ్గరకైతే వెళ్తూ ఉన్నాము. సో ఈ యొక్క కేసు వారం రోజులు గడిచిపోయింది. ఈ రోజుకి ఈ కేసు చూసుకున్నట్లయితే ఎనిమిది ఇది ఎనిమిదవ రోజు అన్నమాట. ఏడు రోజులు గడిచిపోయాయి. సో ఈ మిస్టరీ అనేది ఇంకా కొనసాగుతూనే ఉందన్నమాట. సో అసలు హంతకులు ఎవరు అనేది తెరపైకి తీసుకురావడానికి మరికొద్దిగా టైం అయితే పడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనకు ఈ లెఫ్ట్ సైడ్లోనే కొన్ని కాటేజెస్ కానీ లేదంటే ఇవి హోటల్స్ కానీ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా గండికోట రాలేదు. సో ముందుగానే అంతకు ముందే ఇక్కడ కూడా రాయల్ ఫోర్ట్ అని చెప్పేసి హోటల్ లాడ్జ్ అని చెప్పేసి ఫోర్టుకు ముందే అన్నమాట. సో ఇంకా అత్యంత దగ్గరలో అయితే ఫోర్ట్ ఉంది.
ఈ విధంగా ఫోరెన్సిక్ క్లూస్ టీమ్ కూడా మళ్ళీ శనివారం రోజు, సాటర్డే రోజు ఏదైతే ఈ యొక్క సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడానికి కావచ్చు, లేదంటే మరిన్ని ఆధారాల కోసం కావచ్చు, పోలీసులు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆధారాల కోసం స్థలాన్ని అయితే సందర్శించినట్టుగా తెలుస్తోంది. మరి ఇది పక్కా వ్యూహంగా చేశారా ఇంత పకడ్బందీగా? సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు కొన్ని అంగళ్ళు అయితే ఉన్నాయి. సో కిరాణా షాప్స్ ఇవన్నీ కూడా, టీ షాప్స్, టీ స్టాల్స్ ఇవన్నీ కదా ఉన్నాయన్నమాట. సో అలాగే మనకు ఇక్కడ రెండు టూ వేస్ వస్తాయి. సో అతడు ఇక్కడ వదిలిపెట్టి ఆ అమ్మాయిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టుగా అయితే సమాచారము ఈ అరుగు దగ్గర. సో చాలామంది స్టూడెంట్స్, పిల్లలు ఇక్కడ సందర్శించడానికి అయితే వస్తూ ఉంటారు. నిత్యము ఎవరో ఒకరు ఖచ్చితంగా టూరిస్ట్ స్పా స్పాట్ కాబట్టి ఎక్కువగా విద్యార్థులను కాలేజీ యాజమాన్యమే తీసుకొస్తూ ఉంటుందన్నమాట. సో చూడవచ్చు కాలేజీ కానీ స్కూల్ కానీ. సో ఎందుకంటే పర్యాటక ప్రాంతం కాబట్టి వన్ డే, అందులో కడప మొత్తంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఇది వన్ డేలోనే వెళ్ళి రావచ్చు కాబట్టి సో ఈ విధంగా పిక్నిక్ లాగా చాలామంది తీసుకెళ్తూ ఉంటారన్నమాట ఈ ప్లేస్కు. ఇది ఒక పురాతనమైన ఏన్షియంట్ ఫోర్ట్ కాబట్టి ఈ విధంగా మనము కోటలోకి అయితే ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మలుపులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో అమ్మాయి అక్కడ అక్కడే ఉండకుండా ఈ ప్లేస్ ఇదంతా కూడా నడుచుకుంటూ వెళ్ళినట్టు సమాచారం అన్నమాట ఈ ఫోర్ట్ లోపలికి. సో ఈ లోపల కూడా కొద్దిగా ఊరైతే ఉంటుందండి. సో మనకు లెఫ్ట్ సైడ్ స్కూలు, అలాగే ఈ రైట్ సైడ్ కొన్ని ఇల్లులు, భవనాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఇది కూడా ఒక చిన్న పల్లెటూరు లాగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ లాస్ట్ వరకు అయితే ఆ అమ్మాయి ఇదే దారిలో వెళ్ళినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒకటే దారి అన్నమాట వెళ్ళడానికి. కాలినడకన వచ్చినా సరే, బైక్లో వచ్చినా, కారులో వచ్చినా సరే ఈ విధంగా ఇక్కడికైతే వెళ్తున్నారు. అది ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తున్నది జమా మసీదు. సో ఇక ఈ యొక్క ఫోర్ట్ దగ్గరలో అయితే మసీదు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా శనివారం రోజు కూడా క్లూస్ టీమ్ మళ్ళీ అదే పనిగా వెళ్ళి మరికొన్ని ఆధారాల కోసం అయితే అక్కడ గాలింపులు అయితే చేసింది. ఇక్కడ మనము సైడ్లో చూడొచ్చు, ఇందాక పల్లీల కొట్టు, పల్లీలు ఇవన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారనమాట. సో ఇది ఫోర్టు, ఫోర్ట్లో ఇది జమా మసీద్ యొక్క ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ చూడొచ్చు. కాకపోతే ఈ విధంగా ఫోర్ట్‌లో అంతా కూడా పిల్లలు వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు నిత్యం తిరిగే రద్దీ ప్రదేశం అనే చెప్పాలండి ఇది. ఎందుకంటే ఎప్పుడు పర్యాటకులు ఆహ్, వస్తూనే ఉంటారనమాట. ఇంకా శని, ఆదివారాలు అయితే చెప్పలేము, ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో ఈ ఫోర్ట్ కూడా మనం ఎవరు లేనప్పుడు చూసినట్లయితే ఈ ఫోర్ట్‌లో కూడా మనకు భయానకంగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడికి తరచుగా టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎవరు ఆహ్, ఉండాలని అయితే ఎవరు ఉండరనమాట. సో అంతా వెళ్ళిపోయారు. ఈ విధంగా మనకు ఇది ఏదైతే ఉందో దీని పక్కన ఇదే టెంపుల్ అండి. స్పాట్ అయితే ఇదే అన్నమాట స్పాటు, ఇది టెంపుల్. సో ఈ టెంపుల్లోనే ఆ ఒక ఉదంతం ఈ టెంపుల్ బ్యాక్ సైడే జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. ఇది ధాన్యాగారము. ఇవన్నీ కూడా ఈ యొక్క ప్లేస్ ఈ యొక్క ప్లేస్లోనే జరిగిందనమాట. సో ఇక్కడ కొద్దిగా మనం చూసుకున్నట్లయితే కొద్దిగా బ్యాక్ వెళ్ళి చూసినట్లయితే ఏదైతే ఇది మనకు కనిపిస్తుందో ఈ ధాన్యాగారం పక్కన ఉన్నదే టెంపుల్. సో ఇక్కడ కూడా మనం చూడొచ్చు, ఇదే టెంపుల్ ఇక్కడే జరిగిందని చెప్తున్నారు. సో ఈ ఈ టెంపుల్ నుంచి ఇట్లా తీసుకెళ్ళి బ్యాక్ సైడ్కి అయితే తీసుకెళ్ళి అక్కడ వదిలేశారు ఆమె బాడీని అని చెప్పేసి. సో మొత్తానికి టెంపుల్ అయితే చూడొచ్చు, ఎవ్వరూ లేరు. ఇది చిట్ట చివరన అయితే ఉందన్నమాట. సో మనము ఎంతో ట్రావెల్ చేసి లాస్ట్ చిట్ట చివరికి వచ్చిన తర్వాత ఉండే టెంపుల్ అన్నమాట ఇది. సో ఈ యొక్క రంగనాథ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఇది లాస్ట్లో ఉండటము ఈ యొక్క దారుణానికి ఇది కూడా ఒక కారణమై ఉండవచ్చు. అంటే ఇంత చివరకు జనాలు కూడా జనసంచారం కూడా తక్కువే ఉంటుంది కాబట్టి సో ఇక్కడ జరిగిందని అయితే తెలుస్తుంది. సో ఇది కూడా వ్యూ పాయింట్ అండి. సో మొత్తానికి వ్యూ వ్యూ పాయింట్ అయితే కూడా చూసేయచ్చు. సో మొత్తం ఈ విధంగా ఎప్పటికప్పుడు జనాలు అయితే ఎప్పటికప్పుడు ఇక్కడ సందర్శ సందర్శిస్తూనే ఉంటారనమాట ఈ వ్యూ పాయింట్ వరకు కూడా. సో చూడొచ్చు, మొత్తం కాలేజ్ స్టూడెంట్స్ అయితేనేమి, ఇండివిజువల్గా వచ్చిన ఫ్యామిలీస్ అయితేనేమి, వీరంతా కూడా ఇక్కడ కొద్దిగా టైం అయితే స్పెండ్ చేసి ఫొటోస్ ఎక్కువగా ఫొటోస్ తీసుకున్న దానికైతే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ లొకేషన్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. సో చూసుకోవచ్చు, ఇక్కడ కొన్ని మార్గాల గుండా ఏదైతే హంతకులు ఉన్నారో ఈ యొక్క రాళ్ళ మార్గాల గుండా కూడా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారు. రివర్లో నుంచి అక్కడి నుంచి కూడా ఎస్కేప్ అయి ఉండవచ్చు అని కూడా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో మొత్తానికైతే ఈ యొక్క ఉదంతం ఏదైతే ఉందో దీనిపై మరింత సమాచారం అయితే అందాల్సి ఉంది. సో మరొక ఒకటి రెండు రోజుల్లోనే పోలీసులు దీనిపైన పూర్తిగా క్లారిటీ అయితే వస్తుంది అని అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. సో మరింత సమాచారంతో మరొక వీడియోలో అయితే కలుద్దాం. Thank you for watching this video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.